Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear georgette sarees కూడా ఉన్నాయండి మన దగ్గర. డైలీ వేర్ సారీస్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో కూడా ఈ రోజు వీడియో అనేది అప్లోడ్ చేస్తాం. యాక్చువల్గా రెగ్యులర్గా మనం 9 o'clockకి ఒకటి, 10 o'clock ఒక వీడియో పెడతాం కదా. ఈ రోజు వీడియోస్ చేయలేదన్నమాట, అందుకని ఇప్పుడు చేసి కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాము. తప్పకుండా రెండు వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చిన సారీస్ అవైలబుల్ ఉంటాయి. అలాగే మా స్టేటస్లో కూడా ఫొటోస్ అనేది ఈ సారీస్కి సంబంధించి పెడతాం కాబట్టి ఇంకా క్లియర్గా కూడా మీరు చూసి చక్కగా సారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా మంచి వెరైటీస్ అండి. ఇక్కడ మనకి 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్లో 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంటుంది కాబట్టి ఆ రెండు మాత్రమే చేయండి ఎవరైనా చేస్తే కనుక. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ చేయొద్దు, ఎందుకంటే అవి మాకు లేవు కాబట్టి. ఓకే, థర్డ్ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ అయితే కనుక ఏ నెంబర్కి పేమెంట్ చేయాలి అనేది మా వాళ్ళు చెప్పేస్తారు కాబట్టి మీకు కూడా ఏం ప్రాబ్లం లేదు. సెకండ్ నెంబర్కి చేస్తే సరిపోతుంది, థర్డ్ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ చేస్తే కనుక. ఎవ్రీడే వీడియోస్ మంచి మంచి కలెక్షన్స్ రెగ్యులర్గా మనకి రెగ్యులర్ యూస్కి యూజ్ అయ్యే సారీస్ అన్నీ కూడా డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. అన్ని లింక్స్ కానీ అన్ని ఫొటోస్ కానీ మా స్టేటస్లో పెడుతూ ఉంటాం కాబట్టి చక్కగా మా స్టేటస్ చూసినా కానీ సరిపోతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట, రేపు ఏం సారీస్ పెడుతున్నాము అనేది. ఓకే, ఇదిగోండి క్వాంటిటీ అయితే ఇంతకన్నా ఎక్కువ అయితే నేను తెప్పించలేదు. ఇవి కూడా డ్రై వాష్ అనమాట, డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. క్లాత్ కానీ కలర్స్ కానీ చాలా అంటే చాలా పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట, అంత బాగుంటాయి. నేను కట్టుకున్న శారీకి మీకు జరీ అయితే హైలైట్ అవ్వట్లేదు, కానీ ఇక్కడ ఉన్న శారీస్కి చూడండి, ఇవి మంగళగిరి జార్జెట్ శారీస్ అనమాట. ఈ జార్జెట్లో మనకి కొంచెం ఆర్గాంజా కూడా మిక్స్ ఉంటుంది, కొంచెం లిటిల్ బిట్, ఎందుకంటే ఇవి పార్టీ వేర్ శారీస్ కాబట్టి ఆర్గాంజా కూడా మిక్స్ ఉంటుంది. freeshipping ఉంటుంది. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇప్పుడు నేను వేసుకున్న శారీ ఏదైతే ఉందో దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది రామాంగో సిల్క్, రామాంగో ఫ్యాబ్రిక్ ఇచ్చారనమాట. ఇలా ఉంటుంది. ఓకే, ఈ కలర్ కాకపోతే నా దగ్గర ఉన్న బ్లౌజ్ని నేను ఇట్లా వేసుకుని చూపిస్తున్నాను మీకు. ఈ శారీస్లో ఒకసారి నేను ఎలాగో కట్టుకున్నాను కాబట్టి ఇది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద ఇంకా చక్కగా చూపించేస్తాను. ఎండింగ్ వరకు చూడండి. అలాగే మీరు ఏదైనా పార్సిల్ ఆర్డర్ చేసుకుని ఉంటారు కదా, ఆ పార్సిల్ మీకు రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి, ఎడిట్ చేయకుండా చక్కగా ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము ఆ శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ శారీ చూపిస్తాం మీకు. శారీ నెంబర్ 1, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ శారీ వచ్చిందండి. దీనికి వచ్చిన బ్లౌజ్ చూపించేస్తాను ఫస్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, రా మ్యాంగో సిల్క్ అనమాట. బ్లౌజ్ మెటీరియల్ కూడా చాలా క్వాలిటీగా ఉంది, చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో వీటిలో ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయండి, ఇలాంటి బ్లౌజెస్లో చాలా వెరైటీస్ వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి చూసుకుని తీసుకోండి. టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. అలాగే దీని వెనుక కూడా చూడండి, ఇదంతా కూడా వీవింగ్ అనమాట, సిల్వర్ కలర్ వీవింగ్ వచ్చింది. దట్టు మనకి కట్ వర్క్ లాగా కూడా వచ్చింది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చాలా హైట్ ఉంది చూడండి, కింద నుంచి నేను కింద ఫ్లోర్కి టచ్ చేస్తున్నాను పై వరకు కూడా. అంటే ఇది చీర పన్నా ఏదో అంటారు కదా, ఆ టైప్ బ్లౌజ్ అనుకుంటున్నా నేను. ఇలా వచ్చింది శారీలో. మనం ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇది మంగళగిరి జార్జెట్లో మనకి కొంచెం ఆర్గాంజా కూడా మిక్స్ ఉంటుంది అనమాట. టోటల్గా పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మీకు శారీ చూపిస్తాను. ఇదిగోండి, ఇది టోటల్గా ఫాలింగ్ అండి, స్టిఫ్ మెటీరియల్ అయితే కాదు. దీంట్లో మీకు గోల్డ్ కలర్ లైన్ కూడా కనిపిస్తుంది, కానీ ఎల్లో కలర్ మీద ఎల్లో కొంచెం గోల్డ్ కలర్ కాబట్టి మీకు హైలైట్ అవ్వట్లేదు. కానీ వేరే శారీస్లో నేను మళ్ళీ మీకు క్లియర్గా చూపించగలను. ఓకే, దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా ఇలాంటి కలరే ఇచ్చారు కాబట్టి మీకు ఇట్లా ఎట్లా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది మనకి ఇట్లా జరీతో వీవింగ్ ఇచ్చారు. ఇది ప్రింట్ కాదు, వీవింగ్. ఇక్కడ కూడా మనకు ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు. డార్క్ కలర్స్లో అయితే మీకు అది హైలైట్ అవుతుంది. పళ్ళు అనేది సేమ్ అండి, ఇంకా వేరియేషన్ అయితే ఏం లేదు. కానీ కింద ఎల్లో అండ్ గోల్డ్ కలర్తో కింద కుచ్చులు అయితే ఇచ్చారు ఇలా. ఓకే, శారీ మొత్తం లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది ఫుల్. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ కలర్ మీద బాగా కనిపిస్తుంది చూడండి, ఈ జరీ బోర్డర్ అనేది ఈ కలర్ మీద చాలా మంచిగా కనిపిస్తుంది. ఎలిఫెంట్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. ఇది నేను మ్యాట్ మీద పెట్టి మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా అండి రెడ్ కలర్ కాంబినేషన్. టోటల్గా ఇది మనకి బాటిల్ గ్రీన్ కదా, ట్రెడిషనల్ కలర్స్ కాంబినేషన్ అనేది ఇక్కడ టచ్ చేశారనమాట. ఇప్పుడు మ్యాట్ మీద చూపిస్తాను చూడండి, మీకు ఆ మధ్యలో ఉన్న లైన్స్ కూడా మీకు చక్కగా కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయి కదా gold colour lines, weaving lines. జార్జెట్తో పాటు దీంట్లో ఆర్గాంజా కూడా మిక్స్ ఉంది, మంగళగిరి జార్జెట్ అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఇలా వస్తుంది. డ్రై వాష్ చేయించుకోవాలి. డార్క్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఆల్మోస్ట్ నేను కట్టుకున్న శారీ తప్ప అన్నీ కూడా మనకి డార్క్ కలర్సే ఉన్నాయి. శారీలో బ్లౌజ్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3, ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్లో డార్క్ కలర్ అనమాట. నంబర్ వచ్చేసి 3 నెంబర్. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్తో ఇలా ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా అండి, శారీ ఎల్లో కలర్, బ్లౌజ్ ఏమో బ్రింజాల్ కలర్. ఇక్కడ మనకి టోటల్గా క్వైట్ ఆపోజిట్ అనమాట. బ్రింజాల్ కలర్ శారీకి ఎల్లో కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా మీకు మ్యాట్ మీద చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వచ్చింది శారీ మొత్తం, ఇట్లా లైన్స్ వైజ్గా ఉంటుంది. శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ బ్లౌజ్. పైకి మాత్రం నీట్గా ఉంటాయండి ఫోల్డింగ్స్. లోపల చూసారా ఫోల్డింగ్స్ ఎలా పడిపోయినాయో. ఒకసారి అయితే ఐరన్ చేంజ్ చేసుకోండి, మీకు సరిపోతుంది. శారీ నెంబర్ వచ్చేసి 3. Sari number 4, pink colour sari అండి, రాణి పింక్ కలర్ అనమాట. డ్రై వాష్ అయితే చేయించుకోండి. శారీ నెంబర్ 4, ఇది టోటల్గా మనకి పార్టీవేర్ కలెక్షన్ శారీ. దీనికి బ్లౌజ్ కూడా మంచి కలర్ ఇచ్చారు చూడండి. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది, ఫుల్ శారీ అంతా కూడా. దీనికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది యాడ్ చేశారు. ఇదిగోండి, Okay, peacock blue colour sari number 4. మేము మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా అండి, ఆ పార్సిల్ ఫోటోని మాత్రం తప్పకుండా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు bulk messages and bulk videos and photos ఉండడం వలన ఫోన్ హ్యాంగ్ అయిపోయి మేము అది మీకు రిప్లై ఇవ్వడానికి రావట్లేదు. కాబట్టి అవన్నీ కూడా మేము డిలీట్ చేసేస్తున్నాము. మీకు ఏదైతే మేము ఫోటో పెడతామో అది సేవ్ చేసి పెట్టుకున్నారనుకోండి, డిటీడీసీ అయితే 5 వర్కింగ్ డేస్లో వస్తుంది, పోస్టల్ అయితే 10 వర్కింగ్ డేస్లో వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అది కూడా మీరు కౌంట్ చేసుకోవాల్సింది ఎలా అంటే, మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, కొరియర్ ట్రాకింగ్ నంబర్ పైన మీకు ఒక డేట్ ఇస్తాం చూడండి, పెన్తో రాసి ఉంటుంది. ఆ డేట్న మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తాం, ఇక్కడ మేము ఇస్తాం, మీకు వచ్చే డేట్ కాదు అది. ఆ డేట్ నుంచి మీరు 5 working days and 10 working days అయితే కౌంట్ చేసుకోండి. అలాగే అడ్రస్ కూడా క్లియర్గా కొంచెం టైప్ చేసి పెడితే మాకు కూడా ఈజీగా ఉంటుంది, మీకు కూడా వెంటనే మేము ప్యాక్ చేసి పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. చాలామంది అలా కాకుండా ఏదో స్క్రీన్ షాట్ లాంటిది పెట్టేస్తున్నారు, అలా కాకుండా కొంచెం టైప్ చేసి పెట్టండి. ఓకే, ఇది వచ్చేసి sari number 4. Sari number 5 red colour. Red కలర్కి traditional colour bottle green colour blouse ఇచ్చారండి. నేను మళ్ళీ శారీ మీద నంబర్ కూడా ఒకసారి పెడతాను, అప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఇవి మనకి ఎక్కువ క్వాంటిటీ అయితే లేవు, ఓన్లీ 5 to 6 sets మాత్రమే అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను ఎక్కువ క్వాంటిటీ కోసం ట్రై చేశాను కానీ దొరకలేదు. శారీలో మనకి ఇది blouse bottle green colour blouse వచ్చింది. అలాగే దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా మేము స్టేటస్లో పెడతాము. కానీ మీరు ఫొటోస్ చూసి తీసుకునే కన్నా కూడా ఒక్కసారి వీడియో విన్నారు అనుకోండి, మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది ఏం క్లాత్ ఏంటి అనేది. లింక్ కూడా పెట్టిన తర్వాతనే మేము ఫొటోస్ పెడతాం కాబట్టి ఒక్కసారి లింక్ అనేది వాచ్ చేశారనుకోండి కొంచెం మీకు క్లారిటీ ఉంటుంది. ఇది sari number 5. Sari number 6. ఈ శారీ వచ్చేసి మనకి చాలా కలర్ఫుల్గా చాలా బ్రైట్గా ఉందండి. పికాక్ బ్లూ కలర్ అన్నమాట. పికాక్ బ్లూ కలర్ మీద మనకి ఈ బోర్డర్ చాలా చాలా బాగా కనిపిస్తుంది. కంచి బోర్డర్ స్టైల్ ఇచ్చారు, అది కూడా ఒక డిజైనర్ బోర్డర్ అన్నమాట. ఒకసారి మీకు బోర్డర్ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎలిఫెంట్ బోర్డర్ ఇచ్చారు, కింద మళ్ళీ ఇంకొక బోర్డర్ కూడా వచ్చింది. కింద ఏదైతే మనకి డిజైన్ కనిపిస్తుందో అదే డిజైన్ యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా ఇచ్చారు. ఓకే, కలర్ అయితే మాత్రం పికాక్ బ్లూ డార్క్ కలర్ అన్నమాట. ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ మనకి మంచి bright pink colour combination blouse ఇచ్చారు. రా మ్యాంగో సిల్క్ బ్లౌజ్ అన్నమాట ఇది. బయట ఫోల్డింగ్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా నీట్గా చక్కగా మిషన్ మీద పెట్టేస్తారు అండి. లోపల చూడండి ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు నేను మీకు ఇక్కడే ఓపెన్ చేస్తున్నాను కాబట్టి మనకి అవి తెలుస్తున్నాయి. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. మీరు చక్కగా ఎండింగ్ వరకు చూశారు కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోతే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు లాస్ట్ వరకు వింటేనే మీకు ఏ డీటెయిల్స్ అయినా తెలుస్తాయి. ఇక్కడ షూట్లో ఉండే పిల్లలు వేరే ఉంటారండి, ఆర్డర్స్ తీసుకునే పిల్లలు వేరే ఉంటారు. కాబట్టి ఇక్కడ మేము ఏం చెప్తున్నాం, ఏం మెటీరియల్ అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి మీరు వీడియో చూసారనుకోండి అన్నీ క్లియర్గా ఉంటాయి. రేట్ వచ్చేసి ఇక్కడ మేము ఇక్కడ ఇస్తున్నాము. అలాగే మీకు నంబర్స్ అన్నీ కూడా ఇక్కడ ఇస్తున్నాం. 3 నెంబర్స్, 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రం గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంది అండి. థర్డ్ నెంబర్కి లేదు, అంటే పేమెంట్ డీటెయిల్స్ లేవు. కానీ నా ఆర్డర్స్ అయితే తీసుకుంటాం ఫాస్ట్గానే. సెకండ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు పే చేసేయచ్చు. లాస్ట్లో ఈ రెండు నెంబర్స్ ఒకసారి చెక్ చేసుకోండి. లాస్ట్లో ఒక నెంబర్కి 56 అని వస్తుంది, ఒక నెంబర్కి 76 అని వస్తుంది. అది ఒక్కటే తేడా అనమాట. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎప్పుడు మనం ఇదే నెంబర్కి కదా పంపించేది అనేసి. ఓకే, కొంచెం చెక్ చేసుకోండి. Okay, love you all, thank you.